ఏజేఎన్ న్యూస్కి స్వాగతం.
లోపలికి సెల్ ఫోన్ సార్,
పాంప్లెట్ చూపించాను.
నాలుగు వందల పద్నాలుగు.
మీరు
ఏడు వందల ఇరవై ఒకటి.
వదిలేయడం వెంటనే
Nine seventy two.
ఓటును సద్వినియోగపరుచుకుని మీ ఉద్దేశాలను ప్రతిబింబించేసి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, అలాగే సరైన ప్రతినిధి ఎన్నుకోవడం, శుభ సమాజ స్థాపన కోసం, సమాజంలో వ్యత్యాసాన్ని తొలగించడం కోసం, అలాగే సామాజిక న్యాయం చేయకూడదు చేయడం కోసం వినియోగించవలసిన అతి పవిత్రమైన సాధన ఓటు. ఓటుని మరి సద్వినియోగపరుచుకుంటే మీ ఓటుని మీరు సద్వినియోగపరుచుకుంటే, లేదా మీ ప్రజాస్వామ్యాన్ని, మీ ఉన్న స్వాతంత్రాన్ని మీరే హత్య చేసినట్టు అవుతుంది. మనం చాలామంది కుర్రాళ్ళకి ఒక ఓటు హక్కు వచ్చింది, మొదటిసారి ఓటు వేసే ఆ, వచ్చింది. ఆ, ముఖ్యంగా వాళ్ళకి నేను అందరికీ ముఖ్యంగా రాష్ట్ర భవిత కో- భవిత కోసం, వాళ్ళ భవిత కోసం, అదే భావితరాల భవిత కోసం నేను కోరుకున్నది ఒకటి, అందరినీ ఆ, సరైన నిర్ణయం తీసుకోమని. ఈ మీరు వేసే ఓటు మీ మీకోసం, మీ రాష్ట్రం కోసం, అలాగే భావితరాల భవిత కోసం. సో అందరూ ఆలోచించి సరిగ్గా మీ ఓటును వినియోగించుకోవాల్సిందిగా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
మీ విజయావకాశాలు ఏ విధంగా ఉన్నాయి సార్?
బ్రహ్మాండంగా ఉంది. తెలుస్తా
సార్, మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాం సార్?
చాలా బాగుంది. ఎందుకంటే రాష్ట్రం అధోగతి పాలైపోయింది. వాళ్ళు పార్టీ పార్టీకి తోడుగా వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ అందరు కూడా బయటికి వచ్చారు. ఆ, మొత్తం అందరూ కేవలం ఆ, మామూలు హోటళ్ళే కాకుండా ఈ ఉద్యోగస్తులు అయితే అందరిలో కూడా చాలా ఆ, ఒక మా- మార్పు ఉంది, చాలా తేడా ఉంది. తప్పకుండా ఆ, మా తెలుగుదేశాన్ని గెలిపిస్తారని విశ్వసిస్తాను.
మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్?
గెలుస్తారు. ఆ?
హ్యాట్రిక్ మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాం?
మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
పోయినసారి కంటే ప- మొదటిసారి కంటే రెండోసారి ఎక్కువ ఇచ్చారు, రెండోసారి కంటే ఈసారి మూడోసారి ఇంకా ఎక్కువ ఇస్తాను.